ఖతార్‌పై ఇజ్రాయెల్ దాడి విషయంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాట మార్చారు. దాడి సమాచారాన్ని ఇజ్రాయెల్ ముందే తెలిపిందని, దాన్ని ఖతార్కు చెప్పేలోపే దాడులు జరిగాయని గతంలో అమెరికా వివరణ ఇచ్చింది. తాజాగా ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తనకు ఏ సమాచారం ఇవ్వలేదని ట్రంప్ తెలిపారు. ఖతార్కు అమెరికా మిత్రదేశమైనప్పటికీ ఇజ్రాయెల్ దాడి చేస్తే ఊరుకుందని, అమెరికా విశ్వసనీయత దెబ్బతింటోందని విమర్శలు వ్యక్తమవుతున్న వేళ ఓవల్ ఆఫీసులో విలేకరి అడిగిన ప్రశ్నలకు ట్రంప్ ఈ విధంగా జవాబిచ్చారు. ఖతార్‌పై ఇజ్రాయెల్ మరోసారి దాడికి పాల్పడబోదని ఈ సందర్భంగా ట్రంప్ హామీ ఇచ్చారు. కాగా ఖతార్ జోలికి వెళ్లొద్దని ఇప్పటికే నెతన్యాహును ట్రంప్ హెచ్చరించారు. ఖతార్ తమకు చాలా ముఖ్యమైన మిత్రదేశమని, దానిపై ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఆచితూచి వ్యవహరించాలని నిర్దేశించారు. సెప్టెంబర్ 7న ఖతార్లోని హమాస్ నేతలపై దాడులు చేయాలన్న నెతన్యాహు నిర్ణయాన్ని ఇజ్రాయెల్ నిఘా సంస్థ మొస్సాద్తో పాటు ఇజ్రాయెల్ సైన్యాధ్యక్షుడు ఎయాల్ జమీర్ వ్యతిరేకించారు. అయినా నెతన్యాహు ఆదేశాలు ఇవ్వడంతో దోహాలో శాంతి చర్చలు జరుపుతున్న హమాస్ నేతలే లక్ష్యంగా దాడులు జరిగాయి. ఈ దాడులను ఖతార్ తీవ్రంగా పరిగణించింది.